Hi friends, Geethasri home cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మన అమ్మమ్మల కాలం నాటి నుంచి కూడా ఇది నాటుకోడి పులుసు అంటే చాలా ఫేమస్ అన్నమాట. ఆ రోజుల్లో నాటుకోడి ప్రతి ఇళ్లలో కూడా నాటుకోళ్ళు పెంచుకునేవాళ్ళు, అవసరమైనప్పుడు కోసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పద్ధతే మారిపోయింది అనుకోండి. ఇంజక్షన్లు చేసిన కోళ్ళు తీసుకొచ్చుకొని తింటున్నాము, మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాము. ఓకే, అయితే ఈరోజు మీకు అద్భుతంగా నాటుకోడి పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలి, మన అమ్మమ్మల వాళ్ళు తయారు చేసిన విధంగా నేను తయారు చేస్తున్నాను. ఈ నాటుకోడి పులుసు అనేది రైస్లో కానీ, బిర్యానీలో కానీ, దోశల్లో కానీ, చపాతీలో కానీ, పూరీల్లో కానీ, చివరికి కాంబినేషన్ రాగి సంకటండి. రాగి సంకట్లో వేసుకొని తింటంటే ఉంటుంది నా స్వామి రంగా, ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టే పనే లేదు, అంత బాగుంటుందన్నమాట. ఓకే, మనము ఈరోజు నాటుకోడి పులుసు చక్కగా తయారు చేసుకుందాం. మన గీతాశ్రీ హోమ్ కుకింగ్ ఛానల్లో చూడండి. ఇక రకరకాల కర్రీస్ మనం ఇళ్లలో చేసుకునేటటువంటి కర్రీస్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మనం ఇంకా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈ నాటుకోడి పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: 2 పెద్ద ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి, మరియు 2 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలని ఈ విధంగా తరిగి ఉంచుకోవాలి. ఎండు కొబ్బరి చిన్న ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. గసగసాలు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఒక చిన్నులపాయని ఈ విధంగా రెబ్బలుగా ఒలిచి పెట్టుకోవాలి. ఒక 10 నుంచి 12 రెబ్బలు అయితే సరిపోతాయి. అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక 4 జీడిపప్పు కావాల్సి వస్తాయి. ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, ఒక 6 కానీ 7 కానీ లవంగాలు, కొంచెం చెక్క, దాల్చిన చెక్క, కొంచెం కొత్తిమీరను తరిగి పెట్టుకోండి. మరలా కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. ఏండి, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. బాగా శుభ్రంగా 3 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, వేసుకొని వీటిని బాగా ఈ విధంగా కలపండి. చూడండి, ఈ విధంగా బాగా కలిసే విధంగా పిసకండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ చెక్క, నిమ్మకాయ కూడా కాదండి, ఒక నిమ్మ చెక్క మాత్రమే. ఇదిగోండి, ఈ విధంగా పిండండి. ఓకే, దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. చూడండి, టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి నాటుకోడి. ఈ బాండీ పెట్టుకొని ఇందులో స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇందులో చూడండి, ఒకటి 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకోండి. వీటిని ఈ విధంగా వేపండి. మంట చాలా లోలో పెట్టుకొని వేపండి, మళ్ళీ లేకపోతే మాడిపోతాయి. ఇవి వేడెక్కిన తర్వాత, కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో చూడండి 4 లవంగింజలు, కొంచెం దాల్చిన చెక్క కూడా వేసాను. ఓకే, ఈ విధంగా వేపుకోండి. దీన్ని ఇప్పుడు మాడనివ్వద్దు. ఇప్పుడు వెంటనే ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి వేయండి. దీన్ని కూడా ఇలా వేడెక్కనివ్వండి. గసగసాలు అనేది మనం తర్వాత లాస్ట్లో వేయాలండి. ఇప్పుడు ఎండు కొబ్బరి వేడెక్కిన తర్వాత వేయాలి, లేకపోతే అవి మాడిపోయే అవకాశం ఉంది. ఈ రోజుల్లో మనం ఈ బ్రాయిలర్ కోళ్ళు తినటం అలవాటు పడ్డాం, కానీ ఈ నాటుకోడి ఆ టైంలో ప్రతి ఇళ్లల్లో కూడా కోళ్ళు పెంచుకునేవాళ్ళు. ఒక కోడి పొదిగిన కాడ నుంచి 8 నెలలు 9 నెలలు పట్టేది మనము తినటానికి వచ్చేసరికి, కోసుకోవటానికి వచ్చేసరికి. ఇప్పుడు అలా కాదుగా, ఇంజక్షన్లు అట్ట చేసి ఒక నెల 2 నెలల్లోనే తయారు చేస్తున్నారు. అవి ఆరోగ్యానికి హానికరంగా తయారవుతున్నాయి.
ఇప్పుడు ఈ మంట ఆపేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ గసగసాలు చూడండి, 1 2 టేబుల్ స్పూన్లు గసగసాలు వేసుకుందాము. ఈ 4 జీడిపప్పులు వేసుకుందాము. దీన్ని కలయి తిప్పుకుందాం. ఆల్రెడీ ఆ వేడి ఉంది కదా, బాండి వేడెక్కి ఉంది కదా, దానివల్ల గసగసాలు వేడెక్కుతాయి మాడకుండా. అంతేగాని మనం గనక మంట మీదనే గనక గసగసాలు వేపితే అవి మాడి బాగుండవు అనమాట. ఈ గసగసాలు అనేది కమ్మని వాసన రావటానికి ఉపయోగపడతాయి అన్నమాట. చాలా బాగా స్మెల్ వచ్చుద్ది ఈ గసగసాలు వేయటం వల్ల. ఇప్పుడు మనం వీటిని రోట్లో దంచుకుందాం, ఒకదాని తర్వాత ఒకటి. ఓకే, మొత్తం ఒకేసారి వేస్తే కుదరదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం రోట్లో దంచుకుందాము. ఎలా అయితేనే నాటుకోడి పులుసుకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, ముందుగా ఈ ధనియాలను వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇందులో వేపినటువంటి గసగసాలు కూడా వేసుకొని చూడండి, గసగసాలు కూడా వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇలా దంచుకున్న తర్వాత ఇదిగోండి, దీన్ని ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము ఎండు కొబ్బరి వేసి దంచుకోవాలి. వేపినటువంటి ఎండు కొబ్బరి వేసుకుని దంచుకుందాం. ఎండు కొబ్బరి 4 జీడిపప్పు వేసాం కదా, వాటిని దంచుకుందాం. ఈ విధంగా ఎండు కొబ్బరిని కూడా దంచిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము అల్లము వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దంచుకోవాలి. చూడండి, ముందు అల్లం వేస్తున్నాను. ఇది కొంచెం దంచిన తర్వాత అప్పుడు వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దంచుకుందాం. వెల్లుల్లి పాయలను వేసుకొని దంచుకుందాం. ఇది కచ్చా పచ్చా దంచిన తర్వాత దీంట్లో వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దంచుకుందాం.
ఇప్పుడు మనము వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దంచేద్దాం. ఓకే, ఈ విధంగా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి ముద్దను కూడా తీసి ఒక గిన్నెలో పెట్టుకుందాం. మసాలా రెడీ అయిందండి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా తయారు చేయాలి నాటుకోడి పులుసు అనేది. ముందుగా ఒక పాత్ర పెట్టుకొని స్టవ్ మీద ఇందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిలు నాటుకోడి కూరలో కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దాల్చిన చెక్క, 4 కానీ 3 కానీ లవంగింజలు, ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, వీటిని వేసుకొని ఇలా వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసుకుందాం. ఆనియన్స్ని వేసుకొని ఈ విధంగా వేపుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము సన్నగా చీలికలుగా చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకుందాం. దీన్ని కూడా ఈ విధంగా వేపుకోవాలి. ఇవి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు, మరీ ఎక్కువగా వేపకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా వేగటానికి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని ఈ విధంగా చల్లుకొని వేపుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట.
ఇప్పుడు ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇంకా ఈ పసుపు అనేది కూరలోకి సరిపోద్ది, ఇంకా మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ముందుగానే చికెన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆల్రెడీ మనం వేసుకొని కలిపి పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఇంకా వేయాల్సిన పని లేదు. దీన్ని కూడా ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచి పెట్టుకున్నాం కదా ముద్ద, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోబోయే ముందు కొంచెం కొత్తిమీర, లైట్గా కొంచెం కొత్తిమీర కొంచెం మాత్రమే వేసుకొని దాన్ని కూడా కలుపుకుందాం. కరివేపాకు అంతవరకు సరిపోద్దండి. ఇప్పుడు మనం దీంట్లో ముద్దగా చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అంతైతే సరిపోద్దండి. దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా వేపుకుందాం. ఈ మంట చాలా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, లేకపోతే అడుగంటే ప్రమాదం ఉంది. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను వేసుకొని తిప్పుకోవాలి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు మగ్గి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ మిశ్రమాన్ని దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చికెన్ ఈ విధంగా మగ్గనివ్వండి. చికెన్లో నుంచి నీరంతా బయటకు వచ్చేసి ఆ నీళ్ళతోనే అది కొంచెం సేపు ఉడికితే చికెన్ చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇప్పుడు చూడండి, కూర దాదాపు 3/4 వంతు ఉడికిందండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము మంటను సిమ్ములో పెట్టుకుందాం. ఆపేసినా పర్లేదు, ఇలా ఆపేసి లేకపోతే అడుగంటిద్ది. దీంట్లో మనము కూరకు సరిపడినంత కారాన్ని వేసుకుందాం. అంటే దాదాపు చూడండి 2 స్పూన్లు కారం సరిపోద్ది. ఆల్రెడీ మనము ఒక హాఫ్ టీ స్పూను చికెన్ కలిపేటప్పుడు అందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం అయితే సరిపోద్ది. ఈ విధంగా కలుపుకోండి కారాన్ని వేసుకొని. కూర సరిపోను సాల్ట్ను కూడా వేసుకుందాం. ఆల్రెడీ మనము ఉల్లిపాయలో కూడా వేసాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోయిద్ది. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుందాం. మనం తయారు చేసుకున్నటువంటి ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. లైట్గా చికెన్ మసాలా పౌడర్ వేసుకుందాం. ఈ చికెన్ మసాలా పౌడర్ అనేది ఎక్సెప్షన్ అండి, వేసినా పర్లేదు వేయకపోయినా పర్లేదు. మన అమ్మమ్మ వాళ్ళు ఈ చికెన్ మసాలా పౌడర్ ఎందుకు వాడారు, ఎప్పుడు వాడారు మనం అనుకుంటాం, కానీ ఇప్పుడు ఫ్యాషన్గా వచ్చినాయి. కానీ మన అమ్మమ్మ వాళ్ళు చేసే టైంలో ఈ చికెన్ మసాలా పౌడర్లు ఉండయ్యా. ఓకే, ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే గరం మసాలా పౌడరు వేసుకొని దీన్ని కలుపుకొని చూడండి, ఇలా బాగా కలుపుకొని ఇందులో మనము పులుసు గురించి వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక ఇంత గ్లాస్తో అరసాళ్ళు గ్లాస్తో అరసాళ్ళు పోసాను. ఇంకా మనకి పులుసు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం ఏమైనా వేసుకోవచ్చు. ఓకే, ఇంతవరకు అయితే సరిపోద్ది. ఇప్పుడు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడకబెడదాం, వండుదాం. ఇప్పుడు మూత తీసి ఇందులో మనం కస్తూరి మేతి చల్లుకుందాం. ఈ కస్తూరి మేతి అనేది వేయటం వల్ల కూర కమ్మని వాసన వస్తుందండి. ఇది ఎక్సెప్షనల్, మన ఇంట్లో ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేయచ్చు అవసరం లేకపోతే. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇందులో ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి మిశ్రమాన్ని వేసుకుందాం. మనము ఇంకా పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక అర గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోయేది. నాకైతే ఇలా సరిపోతుంది, మాకైతే. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోస్తే పలచగా ఉంటుందని నేను పోయలేదు. కొత్తిమీర చల్లుకుందాం. నాటుకోడి పులుసు అయితే రెడీ అయిందండి. చూడండి, కమ్మని వాసన వస్తుంది, ఎంత బాగుందో, మా అమ్మ చేసినట్లుగా ఉంది. చూడండి, నాటుకోడి పులుసు రెడీ అయ్యింది. ఈ నాటుకోడి పులుసు అనేది రైస్లో కానీ, చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, దోశలో కానీ, దేంట్లో అయినా సరే సూపర్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్ వచ్చేసరికి రాగి జావా, రాగి సంకటి, సారీ రాగి సంకటి కాంబినేషన్లో కనుక మనం నాటుకోడి పులుసు వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా, మళ్ళా మళ్ళా లొట్లేసుకుంటూ తింటామన్నమాట. కమ్మని వాసన వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.